అక్షయ అనే పదం శాశ్వతమైనదని సూచిస్తుంది. అయితే తృతీయ ప్రకాశవంతమైన పక్షంలో మూడవ రోజును సూచిస్తుంది. వైశాఖ మాసం తృతీయ తదియ తిథిని akshyatrithya అంటారు. రోహిణీ నక్షత్రంతో కూడిన తదియను akshyatrithya అంటారు.
మహాగణాధిపతి నమః. వైశాఖ మాసం విశాఖ నక్షత్ర పూర్ణిమతో కూడినటువంటిది వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసం అన్ని కార్యక్రమాలకి కూడా శుభకాలం. మాసంలో వచ్చినటువంటి తృతీయ అంటే తదియ తిథిని akshaya Tritiya అంటారు. ఇది ఈ సంవత్సరం 10వ తేదీ శుక్రవారం నాడు వస్తుంది. రోహిణీ నక్షత్రంతో కూడినటువంటి తదియని akshaya Tritiya అంటారు. మూడవ తేదీ అయినటువంటి తదియ శుభాన్ని కల్పిస్తుంది. మనకి అట్ల తదియ అని చెప్పి మహాలక్ష్మి ప్రదంగా గౌరీ ప్రదంగా పూజ చేయడం, అమ్మాయిలందరికీ కూడా శుభ కార్యక్రమాలకి వాటికి అనుకూలంగా ఉంటుందని చెప్పడం, దాంతో అక్షయ అనే పదాన్ని కలిపి అక్షయ తృతీయగా ఈ యొక్క తదియ తిథిని చెప్తారు. మన పురాణాల ప్రకారం ప్రత్యేకమైనటువంటి దినం కారణం ఏమిటి అంటే, హిరణ్యకశిపుడిని చంపడానికి, ప్రహ్లాదుడిని రక్షించడానికి ఆ యొక్క నరసింహమూర్తి ఉద్భవించినటువంటి రోజుగా విష్ణు పురాణాలు చెప్తూ ఉంటాయి. అమ్మవారు మహాలక్ష్మి విష్ణు సన్నిధానానికి చేరినటువంటి రోజు, అమృతోత్పాదనలో వెలసినటువంటి మహాలక్ష్మి స్వామివారైనటువంటి విష్ణుమూర్తికి పుష్పాలంకరణ, ఆమె పూలదండ వేసి విష్ణుమూర్తి యొక్క హృదయ సన్నిధానాన్ని చేరుకుందని చెప్పి చెప్పడం మహాలక్ష్మి ప్రదం. ఇది ఒక కారణం. అసలు అక్షయ అంటేనే తరగనటువంటి నిధి అని అర్థం. మన యొక్క పురాణాల ప్రకారం అక్షయం నక్షయేతి అక్షయ, ఎప్పుడూ తరగకూడదు, ఎప్పుడూ తరుగుదల లేనిది, తరగనిది, దాన్నే అక్షయం అంటారు. అలాగే తృతీయ, ఈ తదియ తిథి కూడా నక్షయేతి అక్షయ, ఎప్పుడూ కూడా తరగని సంపదలు ఉండాలి. ఇది కలియుగం కాబట్టి ఈ కలియుగంలో ఈ దేవుడు ఆ దేవుడు అని కాదు, ఏ దేవుడైనా ఎవరిని అమ్మవారిని పూజించినా, స్వామివారిని పూజించినా, లేదు శివుణ్ణి పూజించినా, సాయిబాబాని పూజించినా, ఎవరిని పూజ చేసినా ఆ రోజు తెల్లవారు లేచి స్నాన సజ్జలు నెరవేర్చుకొని భగవత్ స్వరూపంగా గురువులను స్మరించి ఎవరికైనా సరే గంధాన్ని మహావిష్ణువుకైనా, శివుడికైనా, అమ్మవారికైనా, సాయిబాబాకైనా, మన కొలిచేటటువంటి దైవానికి ఎవరికైనా, మన ఇష్ట దైవాలు ఎవరికైనా గంధాన్ని సమర్పించి వారికి ప్రీతిపాత్రమైనటువంటి ఏదైనా ఒక మంచి వస్తువు సమర్పించి, లేదా వస్త్రాలు, లేదు అంటే వాళ్ళకి పనికొచ్చేటటువంటి వస్తువులు, పిల్లలకు ఉపయోగపడేటటువంటి ఏవైనా మంచి పుస్తకాలు ఏదైనా సరే దానం చేస్తే సత్ఫలితం వస్తుందని చెప్పబడింది. అలాగనే ఇది వేసవకాలం. ఈ వేసవకాలంలో పేదవాళ్ళకి చెప్పులు, ఎండలో తిరిగే వారికి గొడుగు, చల్లటి మంచినీళ్లు, అలా ఎవరికైనా ఉపయోగపడేటటువంటి ఏది ధర్మం చేసినా పుణ్యం వస్తుంది. ఎందుకంటే తీసుకునేవాడు ఉచితంగా తీసుకోడు, దీవిస్తాడు. భోజనం పెట్టామనుకోండి, అన్నదాత సుఖీభవ అంటాడు. మరి గొడుగు ఇచ్చామనుకోండి, అయ్యా నాకు ఎండ వేడి నుంచి కాపాడావు, నీకు ఎప్పుడు ఎండ అనేది తగలకుండా ఉండుగాక దీవిస్తాడు. కాబట్టి ఈ Akshaya Tritiya రోజు మనం ఏం చేసినా సద్భావంతో చేయాలి, ధర్మంతో చేయాలి. బంగారం కొనడం అనేది ఒకటే ఇంపార్టెంట్ విషయం కాదు. బంగారం కొన్నా కొనకపోయినా బంగారం లాంటి మనసుతో మనం చేసే పూజ, మనం చేసే దానం, మనం ఇచ్చేటటువంటి ధర్మం, ఇవన్నీ కూడా మన్నే కాదు ఇటేడు తరాలు అటేడు తరాలని కాపాడతాయని ఆ అమ్మ మహాలక్ష్మి యొక్క దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.